ఇందాక మనం అక్కడ టెంపుల్ కనిపిస్తుందా, ఆ టెంపుల్ దగ్గరనే వీడియోస్ ఫొటోస్ దిగింది మనమైతే. అక్కడ నుంచి వెళ్ళి ఇక్కడికి వచ్చేసాం.
Audio Jungle.
So guys, ఈ దేవరకొండ fort ని కాకతీయా రాజులు చాలా సంవత్సరాల క్రితం పరిపాలించారు. 1230వ సంవత్సరంలో ఈ దేవరకొండ fort ని నిర్మించారు. దాదాపు 290 సంవత్సరాలుగా దీన్ని పరిపాలించారు. అండ్ ఆల్సో దేవరకొండతో పాటు రాచకొండ కోటను కూడా కాకతీయా రాజులు అయితే పరిపాలించారు. ఈ దేవరకొండ కోట తెలంగాణ రాష్ట్రంలోని నల్గొండ డిస్ట్రిక్ట్ అండ్ దేవరకొండ పట్టణానికి దగ్గరలో ఉంటుంది. ఈ కోట మూడు కొండలతో చుట్టుపడిన ఒక కొండపై అయితే ఉంటుంది. అప్పట్లో ప్రాముఖ్యత పాత్ర వహించిన కోట మన దేవరకొండ fort అని చెప్పుకోవచ్చు. ఈ ఫోర్ట్ 14వ శతాబ్దంలో రేచర్ల వేముల రాజులు నిర్మించారు. అండ్ పూర్తి గ్రానైట్ రాయితో అయితే మొత్తం కట్టేశారు దీన్ని. పూర్తి గ్రానైట్ రాయి మొత్తం వచ్చేసి. ఈ కోటకు 9 ద్వారాలు అండ్ అనేక కాకతీయా రాజుల చిహ్నాలు అయితే మనకి ఈ కోట మీద అక్కడక్కడ కనబడుతుంటాయి. కోటలో ప్రజల అవసరాల కోసం 6 డ్యాములు, 5 చెరువులు అయితే లాంటి నిర్మాణాలు అయితే కట్టించారు అప్పట్లో. ఈ కోటను చుట్టుముట్టినా సరే నీటి కొరత లేకుండా ఇన్ని నీటి నిర్మాణాలను ఆనాటి రాజులు ఏర్పాటు చేయడం మంచి గొప్ప విషయం అని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఇది మనం చెప్తున్నది కాదు, పురాణాలు చెప్తున్నాయి. దాదాపు 900 సంవత్సరాల చరిత్ర కలిగిన ఈ కోట ఉప్పు వాగు, స్వర్ణముఖి వాగుల నడుమ అప్పట్లో మనకు చాలా అందంగా కనిపించేదంట. ఇది ఈ ఊరి వాళ్ళు చెప్పుకుంటే నేను వినడం జరిగింది. ఇక్కడ నుంచి నాగార్జున సాగర్ అయితే ఓవరాల్గా 50 కిలోమీటర్స్ are 40 కిలోమీటర్సే ఉంటుంది. సో వెళ్ళి కవర్ చేస్తే కవర్ చేయొచ్చు. ఇక్కడ నుంచి అక్కడ బ్యాక్ వాటర్స్ వాళ్ళైతే ఆ కొండలు అయితే మొత్తం అవే కొండలు మంచుతో కప్పబడి ఉంది, మనకు అంత అర్థం కాదు. సో ఇక్కడ నుంచి మనకు 40 కిలోమీటర్లు వస్తుంది నాగార్జున సాగర్. వీలైతే అక్కడ కూడా వెళ్ళి కవర్ చేయాలి. సో అక్కడైతే బ్యాక్ వాటర్స్ కొన్ని కనబడుతున్నాయి కదా, సో అది నాగార్జున సాగర్ వాటర్ అని నేను చెప్పను, బట్ ఇక్కడ కొంచెం దగ్గర ఉన్నందుకు ఎక్స్ప్లెనేషన్ ఇస్తున్నాను. సో ఫైనల్గా టాప్ వ్యూలో బ్యూటిఫుల్గా అయితే ఉంది. పైన అక్కడ టెంపుల్ దగ్గర అయితే ఒక కోనేరు అయితే ఉంది, వాటర్కి ఇబ్బంది లేకుండా. మనం ఇప్పుడు పైకి అయితే వెళ్ళాలి. ఇక్కడ లేదా దిగడానికి?
మనం అట్లా వచ్చినాం కదా ఫస్ట్ కింద.
పై అయితే చలో. Yes, YouTube vijay.allround vlogs. 40 degree స్క్వేర్లో ఉంది పదిగు. శేఖర్ స్లిప్ అయ్యేవరా, పందికొక్కు పడ్డట్టు పడతావు. సో మనం ఇక్కడ నుంచి అయితే ఇంకో fort దగ్గరికి అయితే వెళ్ళిపోతున్నాము. సో అక్కడ టెంపుల్ దగ్గర కొంచెం కొంచెం రెస్ట్ తీసుకొని అండ్ వీడియోస్ తీసుకొని కొన్ని ఫొటోస్ తీసుకొని అయితే స్టార్ట్ అయిపోయినాం. శేఖర్ ఇదే కానీ ఎంట్రీ మొత్తం పాడుపడిపోయింది ఇది.
తమ్ముడు నువ్వు అన్నది
కాదు కాదు, ఇదొకటి ఫోటో దిగుతా శేఖర్.
ఇక్కడ ఎంట్రీ కాకుండా ఎంట్రీ అయితే క్లోజ్ అయిపోయింది. సో సైడ్ నుంచి అయితే వెళ్ళిపోతున్నాం. సో బ్రదర్ వాళ్ళు అయితే కాలేజా?
10th.
10th class ఎక్కడ?
ZPHS Cherukupalli.
షేర్పల్లియా?
Cherukupalli.
Cherukupalli. So Cherukupalli ZPHS high school.
అరే ఇక్కడ బాగుంది
43 ఏమో స్మాల్ బాయ్స్ ఉంటాయనా, 32 ఏమో బిగ్ బాయ్స్.
బాయా సొరంగం ఇది?
బావి.
బావి.
మేడం ఇంకోటి వంతెనలా కూడా బ్రిడ్జ్. బ్రిడ్జ్
ఓకే. టెంపుల్ ఇది?
దీని గురించి పెద్ద చరిత్రనే ఉంటుందమ్మా.
చరిత్రనే ఉంది. నేను యాక్చువల్గా నెట్లో గూగుల్లో చూసేసి వచ్చేసాను. సో ఇక్కడ ఇంకో టెంపుల్ అవుతుంది. టెంపుల్ వచ్చేసి ఉప్పల వెంకటేశ్వర్ల స్వామి, ఉప్పల వెంకటేశ్వర్లు గారు చేయించారా? సారీ, లోపలికి పోయేసొత్తున్నా.
పోయేసి రాపో, పోయేసి రాపో. నిధులు ఏమైనా దొరికితే పక్కన
నిధులా కనపడతాయి. ఏం టెంపుల్? ఉప్పల వెంకటేశ్వర్లు అనేటోళ్ళు మేబీ అది చేయించిన వాళ్ళు ఉంటారు. ఈ జాలి ఉంది కదా, ఈ జాలి చేయించిన వాళ్ళు ఉంటారు.
ఏమో శివుని అన్న టేబుల్ నేను చెప్పలేదు కదా.
శివుడిదేనా? శివుడిదే లోపల ఉంది, సరిగ్గా కనబడట్లేదు. సో ఇదేంది, దీనికి తాళం కూడా లేదు.
తాళం కొట్టారు తాళం
తాళం ఇక్కడ ఉంది కదా. సో మనకు టైం అయితే సరిపోదు, ఇంకా పైకి చాలా వెళ్ళేది ఉంది. ఏంటిది
అన్న, ఇంత పైన ఎవరు వస్తారన్నా?
ఇంకా చాలా అంటే చాలా దూరం ఉంది. సో ఇక్కడ నుంచి పెద్ద పెద్ద కోటలు అయితే ఉన్నాయి. ఫోర్ట్ అంటే ఒక్క దగ్గరే అని కాకుండా అక్కడొకటి అక్కడొకటి ఉంది. మేబీ నేను ఒకటే ఉంటుందేమో అనుకున్నా.
మా ఊరికి కొంచెం ఇదే
ఇదేంటి
బందికానాలు బంధించి
బందిఖానాలా ఇవి? సో ఇవి బందిఖానాలు అంట, ఒకసారి చూసుకోండి ఎలా ఉన్నాయో. సో బందిఖానాలు ఫస్ట్ టైం నేను చూడడం కూడా.
అసలు
ఓ శేఖర్, నిన్ను కూడా ఇటువంటి దానిలో బంధించాలి.
మొత్తం తుండెట్లో ఉన్నాయి ఇక్కడ.
సో గుహలు చూసుకోవచ్చు ఎంత భయంకరంగా ఉన్నాయో.
అంటే మీ భాషలో ఏమంటారు? తెలుగు ఉందరా, తెల్ల ఉందరు.
శేఖర్ ఎట్లుంది?
వైట్ రైస్ రా రైట్
కనిపిస్తలేదు.
కనిపించకపోతే ఫ్లాష్ చేసుకుని పోవుడే. ఏం కనిపిస్తలేదు ఫ్లాష్.
వేసిన
కనిపిస్తుందా?
సో గైస్, గుహలు అయితే చాలా అంటే చాలా డేంజర్గా ఉన్నాయి అండ్ చాలా భయం కూడా ఉంది. మహేష్ ఎట్లా అనిపిస్తున్నాయి? ఎట్లా అనిపిస్తుంది?
చాలా భయం అవుతుందిరా.
భయం అవుతుంది కదా,
పైన నుంచి ఏమైనా ఊరి పడితేనంటే చచ్చిపోతాం.
ఇంకా అంతే సంగతి. ఇవన్నీ మంచి మంచి అడ్వెంచర్ మూవీస్లలో ఎక్స్ప్లోర్ చేస్తారు, బట్ మనం కూడా ఇంకా ఎక్స్ప్లోర్ చేయాలి. క్లోజ్ చేసేసారుగా.
కూడా ఉన్నాయన్నా?
పైకి
మొత్తం గోయిలు ఉన్నాయన్న.
ఉడుము
బాబు ఊరు పోదాం.
లేవాలి అవి. అండ్ ఇంకోటి, ఈరోజు సండే కాబట్టి మేము ఒక్కరమే కాదు, చాలా మంది విజిటర్స్ అయితే వచ్చిండ్రు. సో అక్కడ అన్నగారు అయితే గుండును లేపేస్తున్నారు. అడ్వెంచర్ మాత్రం వేరే, అన్ని మెట్లే.
అక్కడ ఉందిరా ఒక్క పువ్వు.
Wow, what a beautiful nice. So guys ఇక్కడ చూసుకోవచ్చు, ఇదే కొలను అనమాట.
పెద్దది కోనేరు.
పెద్దది ఇది. మేబీ ఇది కొలను అంటారు, మరి చెరువు అంటారు, మనకు కూడా తెలియదు.
నువ్వెందుకు దిగుతున్నావు అసి?
అన్నిటిని మిక్స్ చేసుకుంటే ఇదనమాట. రేవు, రేవు అనుకుంటా, మేబీ రేవులు కూడా ఉన్నాయన్నారు.
రేవు అంటే చెరువులా? అరే పైకి దారి లేనట్టుంది కదా.
ఇక్కడ పైకి దారి ఉందా లేదో, మేబీ ఇదే ఉండొచ్చు దారి. అండ్ కాదు మహేష్, ఇక్కడ ముసలి ఉంది అనుకో, ఇప్పుడు ముసలి వచ్చి నన్ను ఎత్తేస్తే ఏం చేస్తావు?
ఏం చేస్తాం, ఉరుకుడే వెనకిలికి.
పోయిన వాళ్ళు కూడా బాలి పైకి రండి.
సో గాయస్ ఇక్కడ దగ్గరికి అయితే వచ్చేసినాం, కానీ ఎందుకైనా మంచి కొంచెం దూరంగా ఉందాం. ముసలీలు అది ఏమన్నా.
ముసలి ఉండదు.
శేఖర్, శేఖర్ అంటున్నా మహేష్, నీకు ఎట్లా ఇక్కడ తామర పూలు కనిపిస్తలేవు కదా? ఆడ ఉంది చూడు, ఆడ ఉంది చూడు, తామర పువ్వు కనిపిస్తుందా?
అక్కడ ఒకటి ఉంది, అది వద్దు అది వద్దు, కానొచ్చింది.
అరే ఇంకా కనిపించలేదా?
ఆడ ఉంది గుండుకు, గుండుకు కానొస్తుంది.
గుండు కనిపిస్తుందా తామర పువ్వు?
ఇక్కడ ఒకటి ఉంది ఒరిజినల్.
ఒరిజినల్ పువ్వు ఉందా? సో దా వచ్చేసి ఇవన్నీ రేవులు అనమాట. రేవులు కూడా చాలా ఉన్నాయి. రేవులు అండ్ కోనేర్లు, కొలనులు, సరస్సులు, చెరువులు అన్నీ ఉంటాయి.
నాగార్జున సాగర్ ఇద్దరే
वो इधर है तो आपका ये साइड कर्नूल साइड जो निकलता है।
ఫేమస్ కా క్యా బోల్తా ఉధర్? అరే వనపర్తిలో ఫేమస్ ఏది ఉందిరా?
Brother, are YouTubers?
कौन?
YouTubers?
नहीं नहीं नहीं, हम जॉब करते हैं,
Okay okay, job करते.
ఇధర్ కहाँ रहతా?
देवरकोंडा में रहते हैं।
దేవరకొండ में रहతా.
ఇప్పుడైతే అక్కడ పైకి అయితే వెళ్ళాలి. అక్కడ కనిపిస్తుంది కదా కోట అయితే, సో దాని దగ్గరికి వెళ్ళాలి దమేష్. సో విజిటర్స్ అయితే చాలామంది ఉన్నారు.
చలో రైట్.
సో మన శేఖర్కి అయితే ఒక ఫ్రెండ్ అయితే దొరికిండు.
మా శేఖర్ గాడు అన్ని దేక్కుతున్నాడు. Hi bro.
పట్టుకొని మాట్లాడేటప్పుడు ఏదన్నా కలర్ఫుల్ ఉండాలి.
हाय।
దేక్తా పీక్తా అరకు.
హలో మహేష్, యాక్చువల్గా మనం రావాల్సింది అటు, బట్ రోడ్డు మొత్తం చెత్త చెత్త క్లోజ్ అయిపోయింది, అన్ని చెట్లు అల్లుకుపోయినాయి.
లేడురా,
మనం ఇక్కడ నుంచి వెళ్ళాలి.
తెలియదురా, నేను కొత్త కొత్త పనులు ఉన్నాం.
అడవిలో పులులు, సింహాలు ఇలాంటివి ఏమీ లేవు, ఈజీగా రావచ్చు.
నేను ప్రీవియస్లో కిల్లాగన్పూర్ fort వీడియో రికార్డ్ చేసినప్పుడు అడవి అది ఎంత దారుణంగా ఉందంటే అడుగడుగు భయపడ్డా. బట్ ఇది చాలా ఈజీగా రావచ్చు, కానీ డిస్టెన్స్ ఎక్కువ ఉంది, అండ్ స్టెప్స్ ఎక్కువ ఉన్నాయి, కొంచెం అడ్వెంచర్ ఎక్కువ ఉంది. మొత్తం స్టెప్స్ ఓవరాల్ అన్ని స్టెప్స్ మీద మనం నడుచుకుంటూ వెళ్ళాలి. అండ్ ఇంకోటి చూసుకోవచ్చు, ఈ స్టెప్స్ చాలా స్మూత్గా ఉన్నాయి.
ఇక్కడ కూడా మెట్లు చెక్కిర్రు.
అంతే అంతే ఏదైనా కవర్ చేయొచ్చు.
ఇక్కడ నుంచి కూడా దారి ఉంది కోనేరు. ఇక్కడైతే చాలా జాగ్రత్తగా నడవాలి,
శేఖర్ శేఖర్ శేఖర్
మూతి పనులు రాలుతాయి.
బీరు బిర్యానీ కంటే తగ్గేదే లేదు.
చెప్పుందా? స్విమ్ చేసి రావాలి, అవతలకి రావాలి.
నో మ్యాన్, బతుకుంటేటువంటి బీరు బిర్యానీ అన్న అయితే సాహసం చేయలేం.
ఎందుకు? ఏం కాదు, అరే కొంచెం దూరమే ఉంది.
వద్దు, భయంకరమైన.
You lady fellow. అవతల నుంచి అయితే వీడియోస్ ఫొటోస్ తీసాం కదా, సో ఇవతల నుంచి చూడండి ఒకసారి ఎలా ఉందో
మన కారు ఎక్కడెక్కడ అవుతున్నాం కింద.
కార్.
అరే ఇలా what is ఉంది ఎంతసేపు?
సో వాళ్ళు ఇంకా అక్కడే ఉన్నారు, వాళ్ళు హర్యానా నుంచి వచ్చారంట. సో మనం ఇప్పుడు ఆ పైకి అయితే వెళ్ళాలి. ఆ పైకి వెళ్ళిన తర్వాత మనం ఇటు ఇంకా పైకి వెళ్ళాలి మళ్ళీ. సో గాయ్స్ ఫైనల్గా అయితే మనం ఇక్కడ దగ్గరికి వచ్చేసినాము, సెకండ్ కోట దగ్గరికి. సో ఇందాక మనం అక్కడ టెంపుల్ కనిపిస్తుందా, ఆ టెంపుల్ దగ్గరనే వీడియోస్ ఫొటోస్ దిగింది మనమైతే. అక్కడ నుంచి వెళ్ళి ఇక్కడికి వచ్చేసాం. దా మహేష్, 2 నిమిషాలు ఆగాలనా?
2 నిమిషాలు ఆగా.
వాళ్ళైతే రెస్ట్ తీసుకుంటున్నారు అక్కడ ఉండి, నేనైతే పైకి వెళ్ళిపోతా.
హలో గాయ్స్, వచ్చేసిన. ఈ అడవిలో కూడా ఇంత పచ్చగా ఉంది.
బండ మీద ఉన్న చెట్టు కూడా చాలా గ్రీన్గా ఉంది. ఫైనలీ మనం సెకండ్ ఫోర్ట్ దగ్గరికి అయితే వచ్చేసాం. ఇదే సెకండ్ ఫోర్ట్. కెమెరా ఇవన్నీ బందీఖానాలు అనమాట, చూసుకోవచ్చు.
ఏం చేస్తున్నారా?
ఏమైంది?
నువ్వు బుస కొడుతున్నావు, కొద్దిగా ఆగు.
సో ఇవన్నీ అప్పట్లో ఈ రాతి కట్టడాలు ఎలా కట్టారు, మన చోట అయితే ఒక్కటి కూడా అవ్వదు. బట్ ఇక్కడ మీరు అబ్జర్వ్ చేసుకున్నట్టయితే ఆవులు బర్రెలు ఉన్నట్టున్నాయి కదా, మొత్తం అవి పేడకాడలు అయితే ఉన్నాయి.
ఇది 2019 కడి, ఇది ఇంకా ఒకటి ఉంది.
సో గాయస్ ఎలా ఉందో ఒకసారి చూడండి. అన్నీ ఇలాంటి మంచి మంచి వీడియోస్ అడ్వెంచరస్ forts తోటి అయితే ముందుకు వస్తాను ఇంకా మీ ముందుకి. ఇంకా మనం నెక్స్ట్ ఇదే కాకుండా ఇంకా వేరే ఇంకోటి ఉంది, థర్డ్ ఫోర్ట్. థర్డ్ ఫోర్ట్కి మనం ఎంటర్ అవ్వాలి. రౌండ్గా వ్యూ చూపించు.
సో అప్పటి రాతి కట్టడాలు ఇలా ఉన్నాయన్నమాట. ఎలా ఉన్నాయి చూసారా? సరే, ఒక్కటి పడిపోయిన ఒకటి మొత్తం కూలిపోయింది. ఇక్కడ నుంచి వెళ్ళి మళ్ళీ అక్కడ కనిపిస్తుంది కదా వాల్, ఆ వాల్ దగ్గరికి అయితే వెళ్ళాలి మనం. ఇక్కడ నుంచి వెళ్ళి కొంచెం సీనరీ అయితే చూసేద్దాం. కొంచెం లొకేషన్స్ ఉంటాయి కదా, సో ఆ లొకేషన్స్ కవర్ చేసుకుందాము. శేఖర్ అయితే మాకంటే ముందుగా వెళ్ళి లొకేషన్స్ కవర్ చేసుకుంటున్నాడు. భలే ఉంది. గాయ్స్ చూసుకోవచ్చు, ఇదంతా దేవరకొండ బ్యాక్ సైడ్ ఇది. అక్కడ కొన్ని చెరువులు కూడా ఉన్నాయి.
అవతలకాడ.
అదే రామచిలుకలు అయితే ఎగిరిపోతున్నాయి. మేబీ మీకు సౌండ్ వినిపించుండొచ్చు. ఇక్కడ గోడలు అయితే చాలా పక్కడబందిగా నిర్మించారు. ఇక్కడ గోడలు అయితే ఇప్పటి కాలంలో గోడలు అన్ని ఈ రాళ్ళు పైకి ఎలా మోసుకొచ్చారో అసలు అంత సాహసవంతులు ఇప్పటి కాలంలో ఎవరు లేరనమాట. ఒక్కొక్క రాయి ఒక్కొక్క వెర్షన్లో ఉంది, అన్ని రాతి కట్టడాలు. ఒకసారి మీకు వాల్ క్లియర్గా చూపిస్తాను చూడండి.
ఇక్కడ
ఇది కింది నుంచి ఇక్కడ వాల్స్ ఉన్నాయి కదా, సో గోడ మొత్తం ఈ కొండ చుట్టూరుగా ఈ వాల్ ఉంటుందన్నమాట. సో మనం ఇప్పుడు ఆ కొండపైకి ఆ చివరికి వెళ్ళాలి, అదే లాస్ట్ పాయింట్. ఆ చివరికి వెళ్ళాలి. అక్కడ కూడా ఉంది, బట్ అది వేరే హిల్. ఆ వేరే హిల్ మనం అవతలకి వెళ్ళలేం కాబట్టి అక్కడ నుంచి వెళ్ళి మనం ఇక్కడ నుంచి అలా కవర్ చేసేస్తున్నాము. సో అక్కడ కూడా వాల్స్ అక్కడ సరౌండ్గా మొత్తం క్లియర్గా ఉంది. సో ఈ రోజు వీడియో అయితే ఇది. మీకు ఈ వీడియో కనుక నచ్చితే లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అండ్ మీరు ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండాలి. మీరు సపోర్ట్ చేస్తే మేము ఇంకా బెటర్ బెటర్ వీడియోస్ అయితే చేస్తూ ఉంటాము. ఇలాంటి అడ్వెంచరస్ వీడియోస్ అండ్ ఇలాంటి forts ఎక్కడున్నా సరే చుట్టుముట్టి వీడియోస్ అయితే చేసి మీకు అందరికీ ముందుకైతే తీసుకొచ్చేస్తాను. So thanks for watching. Me support ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.